అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. 2 రోజులు 2 తీర్పులు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి ఊరట. పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక 2 పిటిషన్లు పడ్డాయి. అవి గత 2 రోజులుగా విచారణకు వచ్చాయి. ఒకటేమో మొన్న విచారణకు వచ్చింది, ఇంకొక పిటిషన్ ఏమో నిన్న విచారణకు వచ్చింది. మొన్న విచారణకు వచ్చిన పిటిషన్ ఏంటంటే, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ వేసినటువంటి ఒక పిటిషన్. అతను వేసిన పిటిషన్ సారాంశం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లు సినిమాలో నటించడం అనేటువంటిది అధికార దుర్వినియోగానికి పాల్పడటం. ఆయన డిప్యూటీ సీఎంగా ఉండి తన సినిమాకి టికెట్ రేటు పెంచుకోవడానికి ఉపయోగపడ్డాడు. ఆ పదవిని తన సినిమా టికెట్ రేటు పెంచుకోవడానికి ఉపయోగించుకున్నాడు. అంటే అతను అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు అనేటువంటిది ఆ పిటిషన్ సారాంశం. దాని మీద విచారించినటువంటి హైకోర్టు ఆ పిటిషన్ కొట్టివేసింది. ఆ పిటిషన్ వేసినటువంటి విశ్రాంత ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్కి అక్షింతలు కూడా వేసింది. ఇప్పుడు సినిమాల్లో నటించటం డిప్యూటీ సీఎం పదవిలో ఉంది అనేది ఈరోజు కొత్తగా కాదు. ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి కూడా సినిమాలో నటిస్తూనే ఉన్నారు. దాని మీద హైకోర్టు అనేక తీర్పులు ఇచ్చి ఉన్నాయి. అయినప్పటికీ ఈ పిటిషన్ వేయటంలో అర్థం ఏంటి? దీంట్లో ప్రజా ప్రయోజనం ఏముంది? రెండోది, పవన్ కళ్యాణ్ ఈ సినిమాని ఒప్పుకుంది, ఎప్పుడో ఒప్పుకున్నాడు. డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఒప్పుకున్న సినిమా కాదు హరిహర వీరమల్లు అనేటువంటిది. ఇక సినిమా టికెట్ పెంచుకోవడం అనేది హరిహర వీరమల్లు సినిమాకు ఒక్కదానికే సంబంధించిన విషయం కాదు. ఈ మధ్య కాలంలో హై బడ్జెట్ సినిమాలు ఏది రిలీజ్ అయినా సరే అన్ని సినిమా టికెట్ రేట్ని పెంచుకునే అవకాశం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ అవకాశాన్ని ఇస్తూ ఉంది. అదొక పాలసీ డెసిషన్. ఎక్కువ బడ్జెట్ పెట్టి తీసిన సినిమాలు కొద్ది కలెక్షన్స్ అవసరం కాబట్టి వాటికి ప్రోత్సాహకం ఇచ్చేలాగా అది ఎక్కువ రెవెన్యూ జనరేట్ చేస్తుంది కాబట్టి ప్రభుత్వాలు సినిమా టికెట్ రేట్ పెంచుకునే అవకాశం ఇస్తున్నారు. అది అల్లు అర్జున్ సినిమా పుష్ప 2కి ఇచ్చారు, రామ్ చరణ్ సినిమా గేమ్ చేంజర్కి ఇచ్చారు, తర్వాత ఈ జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఈ మధ్య రిలీజ్ అయినటువంటి సినిమాకి ఇచ్చారు. అందరు పెద్ద హీరోల సినిమాకి హై బడ్జెట్ సినిమాలకి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే హరిహర వీరమల్లు సినిమాకి ఇచ్చారు తప్ప హరిహర వీరమల్లు సినిమాకంటూ ప్రత్యేకంగా ఏమి ఇవ్వలేదు. అది పవన్ కళ్యాణ్ సినిమా కాబట్టి, పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్నాడు కాబట్టి అనే కారణం చేత ఇవ్వలేదు. హై బడ్జెట్ సినిమాలకే అన్ని సినిమాలకి ఇస్తున్నట్టే పవన్ కళ్యాణ్ సినిమాకి ఇచ్చారు. కాబట్టి దీంట్లో అధికార దుర్వినియోగం ఎక్కడా లేదు, ఒక పాలసీ డెసిషన్ తప్ప అనేటువంటిది కోర్టు భావించింది. అదే విషయాన్ని తీర్పు రూపంలో ఇచ్చి ఆ పిటిషన్ కొట్టివేసింది.
ఇలాంటి పిటిషన్ ఒక టార్గెటెడ్గా వెయ్యొద్దు, విషయాలు తెలుసుకోవాలనేటువంటి విషయం కూడా హైకోర్టు విజయ్ కుమార్ గారికి చెప్పింది. ఇది ఒకటి. రెండో పిటిషన్ ఏంటి? ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ఫోటోలని సీఎం గారి ఫోటోలతో పాటు గవర్నమెంట్ ఆఫీసుల్లో పెట్టడం అనేటువంటిది రాజ్యాంగ విరుద్ధం అనేటువంటి పిటిషన్ కొండయ్య అనేటువంటి ఒక రైల్వే విశ్రాంత ఉద్యోగి, అంటే రైల్వే నుంచి రిటైర్డ్ అయిపోయినటువంటి ఉద్యోగి, అతను ఒక పిటిషన్ దాఖలు చేశాడు. ఆ పిటిషన్ కూడా నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో విచారణకు వచ్చింది. దాని మీద కూడా హైకోర్టు సీరియస్ అయింది, ఆ పిటిషన్ కొట్టివేసింది. నిజానికి రాజ్యాంగ విరుద్ధం అనేటువంటి పదాన్ని ఆ పిటిషనర్ వాడాడు కాబట్టి అసలు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అనే హోదానే రాజ్యాంగం కాదు. అంటే రాజ్యాంగంలో డిప్యూటీ సీఎం అనేది ఉండదు, సీఎం క్యాబినెట్ మంత్రులు ఉంటారు. ఏ డిప్యూటీ సీఎం అనేది ఒక పొలిటికల్ హోదా. కాకపోతే ఇక్కడ కూటమి విజయంలో పవన్ కళ్యాణ్ కూడా కీలకం కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు ఎలా కీలకమో పవన్ కళ్యాణ్ గారు కూడా అంత కీలకం కాబట్టి ఆయనకు ఆ ఇంపార్టెన్స్ ఇవ్వటం కోసం ఆయన ఫోటోని గవర్నమెంట్ ఆఫీసుల్లో పెట్టుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియామక ఉత్తర్వులు ఇచ్చింది. చంద్రబాబు నాయుడు గారి ఫోటోలతో పాటు పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు కూడా గవర్నమెంట్ ఆఫీసుల్లో పెట్టాలని గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది. దాని ప్రకారం అన్ని గవర్నమెంట్ ఆఫీసుల్లో రాష్ట్రపతి గారి ఫోటో, ప్రధానమంత్రి గారి ఫోటో, ముఖ్యమంత్రి గారి ఫోటోతో పాటు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెడతా ఉన్నారు. మామూలుగా సాంప్రదాయబద్ధంగా ఏంటంటే రాష్ట్రపతి గారి ఫోటో, ప్రధానమంత్రి గారి ఫోటో, ముఖ్యమంత్రి గారి ఫోటో మాత్రమే గవర్నమెంట్ ఆఫీసుల్లో పెడతారు. కాకపోతే ఈక్వల్ ఇంపార్టెన్స్ సీఎంతో పాటు డిప్యూటీ సీఎంకి ఇవ్వాలని ఒకే ఒక కారణం చేత పవన్ కళ్యాణ్ గారి ఫోటోని కూడా గవర్నమెంట్ ఆఫీసుల్లో పెట్టాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనుకుంది. అన్ని కార్యాలయాలకి ఆర్డర్ ఇచ్చింది. ఆ రకంగానే గవర్నమెంట్ ఆఫీసుల్లో పవన్ కళ్యాణ్ గారి ఫోటోని కూడా పెడుతున్నారు. మామూలుగా ఏంటంటే రాష్ట్ర క్యాబినెట్కి బాస్గా ముఖ్యమంత్రి ఉంటారు. సో క్యాబినెట్ బాస్గా ఉంటాడు కాబట్టి ముఖ్యమంత్రి గారి ఫోటోని ఖచ్చితంగా పెడతారు. అలానే క్యాబినెట్ మంత్రులు ఫోటోలు ఎవరికి పెట్టకూడదని కాదు. కాదు, గతంలో డిప్యూటీ సీఎం అనేవాళ్ళు ఒక్కళ్ళు ఉండేవాళ్ళు కాదు. 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇద్దరు డిప్యూటీ సీఎంలు ఉండేవాళ్ళు, చినరాజప్ప గారు, కృష్ణమూర్తి గారు, ఇద్దరు డిప్యూటీ సీఎంలు ఉండేవాళ్ళు. తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ డిప్యూటీ సీఎంల సంఖ్య అమాంతం పెరిగింది, 5గురు. అంటే ఎస్సీ కోటి, ఎస్టీ కోటి, బీసీ కోటి, తర్వాత కాపుల కోటి, ఇలా అన్ని సామాజిక వర్గాలకి డిప్యూటీ సీఎంలు ఇచ్చారు కాబట్టి అంతమంది ఫోటోలు పెట్టలేరు. కాబట్టి పెట్టే ఆలోచన కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండదు కాబట్టి ఆ రకంగా అది చేయలేదు. కానీ ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఒక్కళ్ళే ఉన్నారు, కూటమి ప్రభుత్వంలో ఒక్కలే డిప్యూటీ సీఎం, అది పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి ఆ ఇంపార్టెన్స్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి కూటమి ప్రభుత్వంగా భావించారు, అది పెడుతున్నారు. కాబట్టి ఇదేమి రాజ్యాంగ విరుద్ధం కాదు, అలా పెట్టుకునే అవకాశం ప్రభుత్వానికి ఉంటుంది.
అది ప్రభుత్వం యొక్క డెసిషన్, గవర్నమెంట్ ఆఫీసులో ఎవరు ఫోటోలు ఉండాలి అనేటువంటిది గవర్నమెంట్ డెసిషన్. అతను ఏ పదవిలో లేకపోతే అనుకోవాలి. కానీ పవన్ కళ్యాణ్ గారు ఓ రాజ్యాంగ పదవిలోనే మంత్రిగా ఉన్నారు, 4 శాఖలకి మంత్రిగా ఉన్నారు ఆయన. కాబట్టి ఆయన ఫోటోను పెట్టుకోవడం అనేటువంటిది గవర్నమెంట్ ఇష్టం, దాన్ని అది రాజ్యాంగ విరుద్ధం కాదు, ఈ పిటిషన్ విచారించాల్సిన అవసరం లేదని చెప్పేసి ఆ పిటిషన్ కొట్టేసింది. ఇలాంటి వ్యక్తిగత టార్గెట్ తోటి పిటిషన్ దాఖలు చేయొద్దు అని చెప్పేసి ఆ పిటిషనర్కి వార్నింగ్ కూడా ఇచ్చింది. ఇవి రెండు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఊరటనిచ్చే విషయాలు. అంటే ఈ రిటైర్ అయిపోయిన ఉద్యోగులు ఎందుకు ఇలా పిటిషన్ వేస్తూ ఉంటారంటే, సహజంగా వాళ్ళకి ఏదో పొలిటికల్ మోటివ్స్ ఉంటాయి. ఒకళ్ళంటే నచ్చదు, లేదా ఒకళ్ళంటే నచ్చింది. ఇప్పుడు వైసీపీ అంటే నచ్చింది అనుకోండి, వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద రెండు రాళ్ళు వేస్తే అవతల మెచ్చుకుంటారు అనే కారణం. లేదు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి నచ్చలేదు కాబట్టి వాళ్ళకి సంబంధించిన ఏదో ఒక విషయాన్ని తీసుకొచ్చి ఎలివేట్ చేస్తే బాగుంటుంది అనే కారణం. లేదు పబ్లిసిటీ స్టంట్, అంటే పెద్దవాళ్ళ మీద పిటిషన్ వేస్తే మనం కూడా మీడియాలో చర్చలో ఉంటాం కదా అనేటువంటి కారణాల రీత్యా ఇలాంటి పిటిషన్ దాఖలు చేస్తూ ఉంటారు. కానీ వ్యాలిడ్ పిటిషన్ దాఖలు చేస్తే చాలా బాగుంటుంది తప్ప ఇన్వాలిడ్ పిటిషన్స్, ఇప్పుడు ఇన్వాలిడ్ పిటిషన్స్ కొద్దిగా మెచ్యూరిటీ లేని వాళ్ళు, సరిగా చదువు రాని వాళ్ళు, చదువు లేని వాళ్ళు వేశారంటే వేరే. కానీ ఒక విశ్రాంత ఐఏఎస్ అధికారి లేదా విశ్రాంత రైల్వే ఉద్యోగి ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు ఈ పిటిషన్ దాఖలు చేయడం మాత్రం కొంత బాధాకరమే అని చెప్పుకోవాలి. ఏదేమైనా కోర్టు మాత్రం ఈ రెండు పిటిషన్లు కొట్టివేసింది. ఈ రెండు పిటిషన్ల విషయంలో కూడా వాళ్ళిద్దరి మీద కూడా కోర్టు కొంత సీరియస్ అయినటువంటి పరిస్థితి కనపడుతుంది. దీంట్లో ప్రజా ప్రయోజనం లేదు అని చెప్పేసి తేల్చి చెప్పింది. ఇదైతే పవన్ కళ్యాణ్ గారికి ఊరట. Yeah, thank you.